Welcome to I B T V. Nellore జిల్లా ఉదయగిరిలో ఆటో కార్మికులు తమ సమస్యల పరిష్కారం కోసం ర్యాలీ చేపట్టారు. AIUTC నాయకుడు Fakruddin ఆధ్వర్యంలో వైఎస్ఆర్ విగ్రహం నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించి వినతిపత్రం సమర్పించారు. ఆటో కార్మికుల ఉచిత బస్సు పథకం మంచిదేనని, కానీ తమ భవిష్యత్తు ఏమవుతుందో స్పష్టత లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నో సంవత్సరాలుగా ఆటో కార్మికులు ఇళ్ల కోసం మొరపెట్టుకున్న స్పందన రాలేదని పేర్కొన్నారు. ఇప్పటి వరకు ఎన్నో ప్రభుత్వాలకు విజ్ఞప్తులు చేసినా న్యాయం జరగలేదని వాపోయారు. ఈ సమస్యలపై వెంటనే స్పందించాలని తహసీల్దార్ను కోరారు. ఆటో కార్మికులకు ఇళ్ల కేటాయింపుతో పాటు వారి కుటుంబాలను రక్షించే విధానాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కమ్యూనిస్ట్ పార్టీ సీనియర్ నాయకులు Malakondayya తో పాటు అనేక మంది యూనియన్ నాయకులు పాల్గొన్నారు. తక్షణమే న్యాయం చేయకపోతే తమ పోరాటం మరింత ముమ్మరం చేస్తామని ఆటో యూనియన్ నాయకులు హెచ్చరించారు.
చాలా గందరగోళంగా ఉంది ఆటో వాళ్ళు.
అదే ఆటో వాళ్ళ కలెక్షన్ తగ్గింది, వాళ్ళ ఆదాయాలు తగ్గుతున్నాయి.
ఆటో డ్రైవర్లు అందరూ.
అందుకని పాపం అందరూ Udayagiri టౌన్లో ఉండేవాళ్ళు చాలా మందికి ఇండ్లు సరిగా లేవు. అంటే ఇంకా ఖాళీ కట్టించుకుంటే కొంత తర్వాత భూమి కూడా మేము అడిగి ఉన్నాం సార్. నూట ఎప్పుడు ఒక సర్వే నెంబరు డీజీపీ ఉమ్మడి రాష్ట్రంలో నూట ఇరవై నాలుగు ఎకరాల సైన్మెంట్ పట్ట ఒక్కడి పేరు మీదే ఉన్నది.
ఎవరు
ఆయన పేరు ఆదం ఆంజనేయ రెడ్డి. ఆ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు డీజీపీ ఆయన. ఈ సర్వే నెంబర్లో రికార్డు అంతా కూడా తమరికి సబ్మిట్ చేస్తాం. ఆ భూమి తలా రెండు ఎకరాలు పంచండి, మీకు పుణ్యం ఉంటుంది, వీళ్ళు కూడా అనుకూలిస్తారు.
ఏదైనా ఉంటే ఎవడు
నేను ఇంటికాడ తెచ్చిస్తాను సార్, నా దగ్గర
ఇప్పుడు ఇవాళ తెచ్చింది.
ఇవాళ తేలేదు, వేరే దూరంగా ఉంది అడిగి ఆడ ఆశ్రమం కట్టించుకుంటూ ఉన్నాను.
ఎప్పుడైనా ఒక సోమవారం తెచ్చి
ఖచ్చితంగా తెచ్చిస్తాను మీకు, ఖచ్చితంగా తెచ్చిస్తాను. వీళ్ళకి కూడా తలా రెండు ఎకరాలు ఇవ్వండి. ఎందుకంటే ఇప్పుడు నేను తోట చేసి అడవిని మార్చి తోట చేసి చెట్లు వేసి, ఏది కోర్టులో ఉండేది ఎనభై తొమ్మిది ఎకరాలు సర్ప్లస్ ల్యాండ్ సార్.
అది కోర్టులో ఉంది కదా.
అది వాళ్ళు చించురామయ్య ఇక్కడ ఎమ్మెల్యే, అది సుక్కల భూమి. సుక్కల భూమి అయిన తర్వాత కంచె కింద పెట్టుకొని వాళ్ళు మున్సూబులుగా ఉండి ఎమ్మెల్యేగా ఉండి పుల్లలు తీసుకుంటున్నారు నాలుగు వందల ఎకరాలు. ఈ నాలుగు వందల ఎకరాల్లో ఈ కొంతమంది ఏం చేశారంటే చించురామయ్య మున్సూబు కాబట్టి ఆయనకు అనుకూలంగానే రాస్తా వచ్చి అది చివరికి వాళ్ళు సీలింగులో చివరి వీళ్ళల్లో వీళ్ళ కుటుంబంలో ఒక ఆయన చెంచల బాబు ఆయన డిఎస్పీగా ఉన్నది వాస్తవమే. ఆయన పేరు పెట్టేశారు. పెట్టేసి నూట ఇరవై నాలుగు ఎకరాల అసైన్మెంట్ ఎట్లుంటుంది సీలింగ్ వ్యతిరేకంగా, అది ఎవరు పట్టించుకోలేదు. నేనే బయటికి తీశాను. ఈ మధ్యకాలంలో ఒకటి జరిగింది. ఏడ ఏంది ఏడు సర్వే నెంబరు వడ్డీ శంకరయ్య, వడ్డీ శంకర్రావు అని ఆయన ఈ నియోజకవర్గంలో ఎక్కడా లేరు, కావలి నియోజకవర్గంలో ఉండేవారు. ఏబీకే ప్రసాద్ అని ఇక్కడ బ్యాంక్ మేనేజర్గా ఉండేవారు. ఆయన ఇక్కడ కిరణ్ అనే వస్తాడు, ఎమ్మెల్యే పిఎన్ అని చెప్తాడు. ఇప్పుడు ఎమ్మెల్యే పిఎన్ అంటే చాలామంది ఉంటారు. అయినా అట్లాంటి దాన్నంతా చేసుకొని పట్ట తీసుకొచ్చి ముప్పై ఒక్క లక్ష రూపాయలు డ్రా చేశారు సార్ రెవెన్యూ రోడ్డు కింద రేపు చేశారు.
అది జరగటం లేదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఎవరైనా అంత ఫ్రాడ్ జరగకూడదు. ఇదివరకు ఎప్పుడు నేను ఓ అమ్మ యాభై ఐదేళ్ళు కమ్యూనిస్టు పోల్ డ్రైవర్గా పనిచేసి లక్షలాది ఎకరాల భూములు పంచి ఎక్కడ ఇది జరగలే. ఇప్పుడు ఈ మధ్యనే కొంచెం ఎంతో మంది తహసీల్దారులు, ఎంతో మంది మహనీయులు పాపం వాళ్ళు చేసిపోయారు. వాళ్ళు కృతజ్ఞత చెప్ప కాలేజీ ఆ ఎనభై ఒకటి ఇళ్ళు కాలనీ కట్టిస్తే అప్పుడు ఎగతాళి చేస్తుంటే నాకు ఆ బాబురావు గారు చేశారు. ఆ అనేక మంది ఇక్కడ చేసిన తహసీల్దారులు చాలా బాగా చేసేవారు ఉదయగిరిలో. అంటే మీరు కూడా తమరు కూడా మనం ఉన్నంతకాలం చేసేది ఎత్తకపోయేది ఏం లేదు. మీకు అధికారం ఉంది, మీ సంతకం చెల్లుద్ది కాబట్టి మీరు చెయ్యండి. దానికి మేము అండగా నిలబడతాం. ఎవరితోనైనా మేము వాదించగలం, చెప్పగలం. ఆ నూట ఇరవై నాలుగు ఎకరాలు కూడా మీకు రేపు సోమవారం, నేను రేపు వచ్చే సోమవారం సర్ప్లస్ వస్తుంది.
ఈరోజు గౌరవనీయులైన తహసీల్దార్ గారికి మనము అర్జీ ఇచ్చి మన అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి వారు కూడా సానుకూలంగా స్పందించారు. మరి ఈ కార్యక్రమానికి మనకు సహకరించి పూర్తి యొక్క వివరాలు తెలియజేసినటువంటి Malakondayya గారికి ఈ సందర్భంగా మనము కృతజ్ఞత తెలియజేస్తూ AIUTC AIUTC ఇండ్ల స్థలాలు లేనటువంటి మన AutoWorkers మరియు హమాలీ వర్కర్సు అందరం కలిసి కూడా ఈరోజు ఎంఆర్ఓ గారికి మనము అర్జీలు ఇస్తే మన యొక్క అర్హులైన అందరు ఆధార్ కార్డులన్నీ అందజేస్తున్నాము. కాబట్టి వారు ఖచ్చితంగా మాకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయవలసిందిగా మేము కోరుతున్నాము. AIUTC AIUTC.